Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో మిల్ మేకర్తో కబాబ్ చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం చాలా రకాల snacks చేస్తూనే ఉంటాం కదండి, ఒక్కసారి ఇది కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇది చేయడానికి అస్సలు టైం పట్టదు, తక్కువ టైంలో సింపుల్గా అయిపోతుంది. ఇవి మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీల్ మేకర్ కబాబ్కి మీల్ మేకర్ అన్న soya chunks అన్న రెండు ఒకటి. నేను రెండు కప్పుల మీల్ మేకర్ తీసుకున్నానండి. మనకి ఇది క్వాంటిటీ కూడా చాలా అవుతుంది, నానబెట్టేసరికి ఎక్కువ అవుతాయి కదండి. అలాగే మీకు ఒకవేళ తక్కువ చేసుకోవాలి అనుకుంటే చిన్న కప్పుతో తీసుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా రెండు మూడు సార్లు అయినా బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక తగినన్ని నీళ్లు పోసి ఒక్క గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక్క గంట నానితే సరిపోతుంది. అలాగే మామూలు నీళ్ళేనండి, వేడి నీళ్ళు అవసరం ఉండదు. చూడండి, ఇలా బాగా నాని కదా, గంట తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇవి గట్టిగా నీళ్లు పిండి గిన్నెలోకి తీసుకోవాలి. ఇంకా కడగాల్సిన అవసరం ఉండదు, ఎలా అయినా మనం ముందే కడిగి నానబెట్టుకున్నాం కాబట్టి. చూడండి, అన్నీ ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జారులో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో వేసేటప్పుడు అన్నీ ఒకేసారి వేసుకోకూడదండి, సరిగ్గా నలవు. కొన్ని కొన్ని వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా మెత్తగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతావి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. నేను ఫస్ట్ వాయిలో వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేసాను. ఆరు కాయలు తీసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు కానీ ఏమీ వేయకూడదు. చూడండి, మొత్తం అంతా ఇలా మిక్సీ పట్టుకున్నాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి, అర స్పూన్ కారం, తగినంత ఉప్పు, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మెత్తగా ఉడికించి మెదుపుకున్న బంగాళదుంప. రెండు కప్పుల మిల్ మేకర్కి ఒక కప్పు ఉడికించుకున్న బంగాళదుంప తీసుకుంటే సరిపోతుంది. అంటే రెండు దుంపలు ఉడికించుకుంటే సరిపోతుందండి, చిన్న దుంపలు. అలాగే రెండు కప్పుల మీల్ మేకర్కి అదే కప్పుతో అరకప్పు శనగపిండి కూడా వేసి ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే మీరు కావాలి అనుకుంటే చిన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి.
మనకి కబాబులు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. ఇవి మనకి రెండు రకాలుగా చేసుకోవచ్చండి. రెండు రకాలు చూపిస్తాను. ఇవి ఇలా టిక్కీల్లా కూడా చేసుకోవచ్చు. మరీ లావుగా మందంగా చేసుకోకూడదు, సరిగ్గా కాలవు. లేదంటే ఇలా కబాబ్లా కూడా చేసుకోవచ్చు. కబాబ్స్కి అయితే ఇలాంటి స్టిక్ కానీ లేదా పెన్సిల్ కానీ ఏదైనా పర్వాలేదండి. ఇలా రౌండ్గా ఉన్నవి తీసుకుంటే మనకి షేప్ అనేది బాగా వస్తుంది. ఈ విధంగా చేసిన తర్వాత స్లోగా ఆ స్టిక్ని తీసేయాలి. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి కబాబులు వేసి వేయించుకోవాలి. ఇవి డీప్ ఫ్రై చేయడానికి ఇలా ఫ్లాట్గా ఉన్న ప్యాన్ పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే వీటికి నూనె కూడా బాగా వేడిగా ఉండాలండి. సరిగ్గా వేడవకుండా వేస్తే నూనెలో వేయగానే విడిపోయినట్టు అయిపోతాయి. ఇవి కొంచెం వేగాక అటు ఇటు కలుపుతూ ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. చాలా త్వరగా వేగుతాయండి, అస్సలు టైం పట్టదు. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, నూనె కూడా కొంచెం నురగ తగ్గింది. ఈ రంగు వస్తే సరిపోతుంది, ఇంతకన్నా రంగు రావాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. నూనె కూడా పీల్చవండి, చాలా బాగుంటాయి. ఇదే విధంగా అన్నీ వేయించుకోవాలి. మీకు డీప్ ఫ్రై వద్దు అనుకుంటే కనుక ఇలా షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక టిక్కీలు పెట్టి లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇవి కూడా చాలా త్వరగా కాలుతాయండి, అస్సలు టైం పట్టదు. చూడండి, ఇవి ఒకవైపున ఇలా కాలినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇదే విధంగా రెండో వైపును కూడా కాల్చుకోవాలి. మధ్య మధ్యలో ప్యాన్ ఎలా అంటే నూనె అన్ని వైపులా సమానంగా వెళ్తుంది. చూడండి, రెండో వైపును కూడా ఇలా కాలింది కదా, ఇలా కాలితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, మిల్ మేకర్తో కబాబ్ తయారైంది. చాలా చాలా బాగుంటాయి. ఇవి కొంచెం నిమ్మకాయ పిండుకొని టమాటో సాస్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ తింటే భలే ఉంటుంది. మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్క నంచుకుంటూ. అలాగే డీప్ ఫ్రై చేసింది ఒక రుచి ఉంటుంది, పాన్ ఫ్రై చేసింది ఒక రుచి ఉంటుంది. డీప్ ఫ్రై చేసింది ఎక్కువ బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.